Twenty eggs future ఫ్యూచర్లో వాడుకోవచ్చు.
Somebody is crying because Sadhu Pinni is going. ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు? సాధు పిన్ని, వేదు బాబు.
Fly.
అరే పెద్దోడు అయిపోతావురా.
You wanna touch the roof? You wanna touch the roof?
Touch the roof, touch the roof.
This is what Shrinika Shrinika Akka likes it. One, two, Touch the light.
Two, three. Hello అండి, welcome back to Sahaja Madhuri videos. ఎప్పటి నుంచో ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి మా పిన్ని కూతురు సాధిక గురించి మీ అందరికీ తెలిసిందే. సాధు గీతు అమెరికా నుంచి రెండు వారాలకి ఇండియా అయితే వచ్చారు. ఆ రెండు వారాల్లో నాకు వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ ఒక త్రీ డేస్ ఇద్దరు సెపరేట్గా వచ్చి నాతోటైతే స్పెండ్ చేశారు. మూడు రోజులండి, రెండు సంవత్సరాల్లో ఒక్కసారి కలుస్తాము. సమ్ టైమ్స్ సంవత్సరానికి ఒకసారి కలవటం కుదురుతుంది, సమ్ టైమ్స్ రెండు సంవత్సరాలకు ఒక్కసారి కలుస్తాం. Thanks giving time అండి. ఈ టైంలో అసలు ఎంత గుర్తొస్తుందంటే నాకు యుఎస్, because ఈ thanks giving టైంలోనే ఫ్రెండ్స్ ఫ్యామిలీ కలిసేవాళ్ళం, సరదాగా షాపింగ్కి వెళ్ళేవాళ్ళము. అబ్బబ్బా చాలా చాలా మిస్ అవుతున్నాను. యుఎస్లో ఉండి ఇరవై సంవత్సరాలు ఇండియా వచ్చిన వాళ్ళకి ఆ బాధ ఉంటుంది, అంత తొందరగా మర్చిపోలేము. ఇంకా కొన్ని కొన్ని ఉంటుంది. నిన్నంతా కూడా గణేష్ డీల్స్ చెక్ చేస్తా ఉన్నాడు. ఒక సామ్సంగ్ ఫోన్ ఒకటి సూపర్ డీల్ వచ్చిందనమాట, కొనుక్కున్నారు. సో ఇదే thanks giving టైంకి మా కజిన్స్ యుఎస్ నుంచి ఇండియా రావటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. పిల్లలు చూడండి ఎంత పెద్దోళ్ళు అయిపోయారో. మీరు ఎప్పుడో చూసినట్టున్నారు కదా అలబామా సిరీస్లో. ఇప్పుడు చూడండి సాధు గీతుకి ఇద్దరు పిల్లలు, సాధుకేమో ఒక కొడుకు త్రీ ఇయర్స్ ఓల్డ్, గీతికాకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. అండ్ ఇషిత ఎంత అంటే తనకి శ్రీనిక గుర్తొచ్చేసింది. ఇషిత పిల్లలంటే ఎంత ఇష్టం అంటే ఎంత బాగా ఆడిస్తుందో అసలు అది పిల్లల్ని. అలాంటి దానికి ఇంకా కజిన్స్ అంటే చాలా ఇష్టం. సో వీళ్ళు వచ్చినప్పుడల్లా ఇంకా మిస్ అయిపోతుంది అనమాట. ఇంకా దానికి పాపం అమెరికా గుర్తొచ్చేసి ఇంకా సాడ్ అయిపోయి ఎవ్రీ మినిట్ వాళ్ళతోటి స్పెండ్ చేస్తుంది. ఇదిగోండి చిన్నప్పుడు నేను ఇషిత శ్రీనికాకి చూపించేదాన్ని కదా డానియల్ టైగర్. సో సాధికాకి అదే చెప్తున్నాను, ఇది టూ మచ్ ఉంటుంది, ఇంట్రడ్యూస్ చెయ్యి. ఇప్పుడు దాకా అసలు టీవీయే ఇవ్వలేదు. సాధు గీతు పిల్లలు ఇంకో నెక్స్ట్ లెవెల్లో పేరెంటింగ్ చేస్తున్నారు. నేనైనా ఇచ్చానేమో కానీ వీళ్ళు మూడేళ్ళ నుంచి అసలు టీవీ అనేది ఇవ్వలేదు పిల్లలకి. అలా I mean అంత level of patience and motherhood, being a mommy అంటే ఇంకా ఇంకా చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. సో సరదాగా ఫ్యాబ్ ఇండియాకి వచ్చేసాము. Super beautiful baby boy kurtas ఎక్కడ దొరుకుతాయి? ఫ్యాబ్ ఇండియాలోనే కదా.
ఆహ్, అండ్ ఎవరికైతే తెలీదో, Sadhika is a doctor in the U S. She is a family medicine specialist along with O B G Y N. So ఈ మధ్య మొన్న నేను రీసెంట్గా రీల్ చేశాను కదా Egg freezing గురించి, దాని గురించి కూడా యాక్చువల్గా నేను సాధుని అడిగాను, what do you think about it Sadhu, నీకు ఎవరైనా ఇలా పేషెంట్స్ వస్తున్నారా యూఎస్లో అంటే తను కొంచెం మాట్లాడిందండి. వీడియో ఎండింగ్లో ఒక ఫైవ్ మినిట్స్ అది పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మీరైతే ఆ బిట్స్ అయితే వినొచ్చు. చాలాసేపు ఇలా సరదాగా కూర్చుని బయటికి వెళ్ళాం అనమాట కబుర్లు చెప్పుకోవడానికి. Oh man, I wish we can get this ఎక్కువ కదా మనందరికీ. నన్ను ఎంతోమంది అడుగుతూ ఉంటారు, మీ సొంత సిస్టర్ని చూపించారండి, సొంత సిస్టర్ని చూపించారంటే ఎప్పుడు సాధు గీతుని చూపిస్తారని. చూడండి, మన లైఫ్లో మనకి చాలా మంది ఉంటారు, be it friends or family. అందులో మనకి కొంతమంది చూపించటానికే కుదురుతుంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. సో నాకు ఎవరితోటైతే అదృష్టం ఉందో నేను కొన్ని హైలైట్స్ మీతోటి ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. ఇదే లైఫ్ కాదు, ఏదో త్రీ ఫోర్ డేస్ నా ముచ్చట, వెనకాల చాలా జరుగుతున్నాయి, అందరు మళ్ళీ మాకు స్ట్రగుల్స్ ఉంటాయి. So I hope you appreciate what I'm showing versus what I am not able to show or unable to talk to you. అది మీరు రెస్పెక్ట్ చేస్తారు అని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా అసలు గీతు పిల్లల పేర్లు ఐషు మీషు ఎంత ఆడుకున్నారంటే ఇష్ట శ్రీనికాలు ఇద్దరితోటి. ఇష్టకు అసలు ఇంకా ఏడుపు వచ్చేసింది అనమాట. వాళ్ళు వెళ్తూ ఉంటే తీసుకోలేకపోయింది. నన్ను ఎందుకు అమ్మ మనం అమెరికాలోనే ఉంటే ఎప్పుడు వీళ్ళని కలుస్తూ ఉండేవాళ్ళం కదా అంది. బట్ యా, ఉన్నప్పుడే కదండి మంచి మెమరీస్ చేసుకోవాలి.
It's Elsa throwing it. You can have clips.
Okay, birthday to you.
Happy birthday Blow out the candles. And make a wish. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday, dear Aishu.
Last two వీక్స్లో నేను తిన్న ఫుడ్డు మొత్తం లాస్ట్ టూ మంత్స్లో ఏదైతే తినకుండా కంట్రోల్ చేసుకున్నానో అది కొంచెం క్యారీ ఫార్వర్డ్ అయిపోయినట్టున్నాయి నా క్యాలరీస్. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా సరే I just can not, because I love food and I love cooking. ఎన్ని కుకింగ్ చేస్తూ ఉన్నానో ఏది ఒక్కసారి కూడా నేను రికార్డ్ అనేది చేయలేదు. అదే అనిపించింది, అరే ఎన్ని వెరైటీస్ చేసాను అసలు రికార్డ్ చేయలేదు ఏంటి అని చెప్పేసి. సో ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట అందరికీ వంటలు చేయడంతో. ఇంకా అసలు యూట్యూబ్ మీద కానీ కాంటెంట్ క్రియేషన్ మీద కానీ ఏమీ వర్క్ చేయలేదు. So sorry about that. మళ్ళీ మండే నుంచి I will be back అండి. ఈ వీకెండ్ మళ్ళీ మేము అమృత్సర్ వెళ్తున్నాము. ఈ రోజే సాధు వెళ్ళింది, సాధు ఇలా వెళ్ళింది, నేను ఇలాగా వీడియో ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఒక త్రీ డేస్ కల్లా అమృత్సర్ వెళ్దాం అనుకుంటున్నాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కొంచెం ఇండియాలో సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి వెళ్ళలేకపోయాము. ఈసారి మొన్న రిటర్న్ టు ఇండియా మీటప్ పెట్టినప్పుడు నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది అనమాట. తను ఇలాగా she has like this travel agency. So తను మంచిగా నాకు ప్యాకేజ్ చేసి ఇచ్చింది కాబట్టి మేము వెళ్ళగలుగుతున్నాము. ఇలా ఇంకొకరు చేసి ఇచ్చారు కాబట్టి, లేకపోతే నాకు అస్సలు అంత టైం లేదు. డిసెంబర్ మంత్లో కోచింగ్ కాల్స్ కూడా నేను పాజ్ చేశాను. నా ఎక్స్పెక్టేషన్స్కి మించినాయి అనమాట. జనవరి నుంచి నవంబర్ వన్ వీక్ కూడా బ్రేక్ లేకుండా I took my calls. Very very happy with this career. So కొద్దిగా బ్రేక్ అవసరం అనిపించింది. సో that ఇంకొంచెం మంచి ఎనర్జీ తోటి జనవరి నుంచి I can be back అండి. So yeah, thank you so much and we're very excited for the next trip, next vacation. ఇంకా యా, గారెలు, దోశలు, పూరీలు, బజ్జీలు, పులుసులు, బిర్యానీలు, అబ్బబ్బబ్బా ఎంత ఫుడ్ అంటే ఇక్కడ ఫుడ్, అటు అమ్మమ్మ తాతయ్య ఇంట్లో, బయట రెస్టారెంట్స్లో, అమ్మమ్మమ్మో బాగా తిన్నాం, బాగా ఎంజాయ్ చేస్తాము. అండ్ షాపింగ్, అబ్రాడ్ నుంచి ఇండియా వస్తే అలా ఒక వన్ టూ షాప్స్ అయినా వెళ్తాం కదా, డైలీ వేర్ కుర్తాస్. ఇప్పుడు అక్కడ కూడా చాలా బొటిక్స్ వచ్చేసినాయి అండి యూఎస్లో, కానీ not everybody shop so much. మా మా కజిన్స్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వెళ్ళి ఆ బొటిక్స్లో షాప్ చేసే టైప్ కాదనమాట. వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి ఇండియా వచ్చినప్పుడు కొన్ని కొనుక్కుని అదే మొత్తం ఇయర్ అంతా యూస్ చేసుకుంటారు. That is the category Sadhu Geethu belong. So I really enjoyed shopping with them. వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ కావాల్సినవి అన్నీ తీసుకున్నారు అనమాట. నేను ఇష్ట శ్రీనిక క్లోత్స్ ఏమైతే ఉన్నాయో, my most అంటే నాకు చాలా చాలా ఇష్టం ఉన్న క్లోత్స్ అన్నీ కూడా ఇక్కడ నేను గీతు పిల్లలకైతే కొన్ని ప్యాక్ చేస్తున్నాను. లక్కీగా ఇలా ఇంకొక ఇద్దరు అమ్మాయిలు ఉండటం వల్ల చూడండి ఇలా క్లోత్స్ కూడా కొన్ని కొన్ని రొటేట్ అవుతున్నాయి. మనం ఇంకొకరి దగ్గర నుంచి చాలా ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు అంటాం కదా. సో గీతు దగ్గర నుంచి నేను ఇన్స్పైర్ అయ్యింది, first of all she super awesome dedicated mommy to her kids. ఎన్ని హెయిర్ స్టైల్స్ వేస్తుందంటే, ఎంత ఓపిక్గా చూసుకుంటుందంటే ఇద్దరిని. I'm like how do you do that Geethu అని. సో నేను కూడా గీతు దగ్గర నుంచి కొంచెం ఇన్స్పిరేషన్ తెచ్చుకుని శ్రీనికాకు కూడా ఇక్కడ హెయిర్ స్టైల్స్ లిటరల్గా లాస్ట్ వీక్ అంతా దానికి కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ ట్రై చేస్తూ ఉన్నాను. And it is like so much fun, right? So you never know you know how somebody inspires you. So we keep sharing with each other అనమాట. గర్లీ హెయిర్ స్టైల్స్ షేర్ చేసుకుంటూ ఉంటాం గీతు నేను. అండ్ శ్రీనిక కూడా బాగానే కోఆపరేట్ చేసింది. తినకు కూడా కొంచెం తిరుపతి వెళ్ళాలి, గుండు చేయించాలి అది ఉందన్నమాట పెండింగ్. చిన్నప్పుడు నాకు గుండు చేయించలేదండి మా డాడీ, నాకు ఎప్పుడూ లేదనమాట. సో గణేష్ వాళ్ళ సైడ్లోనే ఉంది అనమాట ఆ ఆచారము. సో వెళ్తామా లేదా తెలియదు, హోప్ఫుల్లీ చూద్దాం. <laughs> Whatever will be written అదే అవుతుంది శ్రీనికకి. ఏది జరిగినా మంచిగే అనుకుంటాను కాబట్టి నేను ఇంకా అంత ఎక్కువ టెన్షన్ అయితే పడను. సో రెండు సార్లు అనుకున్నాము వెళ్దామని, రెండు సార్లు కూడా నాకు సరిగ్గా కుదరలేదు. సో చూద్దాం <laughs> ఇంకొక టూ మంత్స్లో if that will happen. So yeah, Bujji Bujji hair styles అయిపోయినాయి. అండ్ గీతు ఒక త్రీ డేస్ ఉన్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత తర్వాత సాధు వచ్చింది. మధ్యలో టూ డేస్ ఫుల్గా గ్రాండ్ పేరెంట్స్ ఇంట్లో స్పెండ్ చేసాము, ఎందుకంటే మా అమ్మమ్మ బర్త్డే ఉంది. నేను యాక్చువల్గా పుట్టపర్తిలో ఉండాల్సింది ఈ టైంలో, ఇదిగోండి సాధు గీతు వచ్చారని చెప్పేసి ఎక్కడికి వెళ్ళలేదు. కానీ మమ్మీ డాడీ ఏమో అక్కడే ఉన్నారు. సో ఈ Get-Together mummy daddy miss అయిపోయారు. మా అమ్మమ్మకి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వచ్చినాయి, ఆర్ సెవెంటీ సిక్సా, ఓ my God మర్చిపోయానండి, సారీ. అండ్ మీషు కూడా నైన్ మంత్. సో ఇద్దరు పెద్ద పర్తి మామ అండ్ ముని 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 మనవరాలతోటి కూర్చుంది. ఎంత అదృష్టం అండి ఆ జనరేషన్కి, మూడు జనరేషన్స్ చూసారు. మనం అసలు నెక్స్ట్ జనరేషన్ అయినా చూడగలుగుతామండి? అసలు మనకు ఓపికలు ఉంటాయా? నేనైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవట్లేదు అసలు చూడగలుగుతానా లేదా అని. But yeah, it's so good to see my grandparents are able to play with our kids.
ఎలా అనిపిస్తుంది ఇంతమంది ఇంట్లో ఉంటే ఎలా అనిపిస్తుంది?
Happy, very very happy.
మీ మనవరాళ్ళు, ముని మనవరాళ్ళు.
వచ్చాను, అమ్మమ్మ అమ్మ పడుకోమన్నా అమ్మమ్మ.
ఆ.
ముని మనవరాలు, కొత్త ముని మనవరాలు.
అరే ఇంతమంది పిల్లలు నేను వచ్చేసాను ఇక్కడికి.
But eighty twenty combo eighty twenty combo.
I I'll show it.
అబ్బబ్బబ్బా, ఏం తింటున్నారు అందరు? సాంబార్ మమ్ము శ్రీనిక. ఇదే స్పాట్‌లో మా పిన్నిలు మాకు తినిపించేవారు మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు మా పిల్లలకి తినిపిస్తున్నారు. లైక్ ఎగ్జాక్ట్ ఇదే స్పాట్ అనమాట. ఇక్కడే కూర్చొని మేము భోంచేసేవాళ్ళం. అసలు మా అమ్మమ్మ ఎన్ని వెరైటీస్ చేసేదంటే, ఎంత చేసేదంటే ఇంకా హైయెస్ట్ ఎనర్జీ. లైక్ అలాంటి ఎనర్జీ ఇంకా అసలు మేము ఫ్యామిలీలో చూడలేదు. ఆ ఎనర్జీ జీన్సే మా అందరికీ పాస్ అయినట్టు నాకు అనిపిస్తాయి. అంత ఓపికగా అందరు మనవళ్ళు కూడా ఇదే ఇంట్లో మేము పెరిగాము. నేను ఇంకొక కజిన్ తప్పించి మిగతా నలుగురైతే ఇంకొన్ని ఇయర్స్ ఇదే ఇంట్లో పెరిగారు. So yeah! Ah, very feel blessed for these moments. ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ వల్ల, కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అలా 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 డిఫరెంట్ ప్లేసెస్‌లో ఉంటున్నాం ఇప్పుడు. కానీ ఇలాంటి అవకాశం దొరికినందుకు we feel very grateful. చాలా చాలా మెమరీస్ చేసుకున్నాము. అండ్ పిల్లల్ని చూసుకోవటం అనుకున్నంత ఈజీ కాదండి. చాలా చాలా కష్టం. సో సాధువుని నేను కొన్ని క్వెషన్స్ అడిగాను with the new latest news about egg freezing గురించి. Let's hear from her.
Simple process కాదు, చాలా ప్రోస్ అండ్ కాన్స్ వే చేసుకోవాలి. ప్రోస్ ఏంటంటే యా డిలే చేసుకోవచ్చు ఫ్యూచర్లో ఐవీఎఫ్ అనే ప్రాసెస్తో మళ్ళీ you can have a pregnancy ఆ ఎగ్స్ ఇప్పుడే సేవ్ చేసుకుంటే. కానీ natural ways of doing trying for normal natural pregnancy is also still possible, like later years అయినా కూడా. బట్ చాలా మంది just for safety purposes or marriage status ఏమైనా కానీ, పార్ట్నర్ ఫైండింగ్ కానీ, because of that కొంచెం లేటర్ చేస్తారు. So those are the pros, thinking about future and planning and having a good quality eggs ముందే. The cons of it or just to know process ఏంటంటే ఇంజెక్షన్స్ తీసుకోవాలి. Almost anywhere from almost up to four weeks injections most likely తీసుకోవాలి. These are hormonal injection injections to increase the The number of eggs that you can take from your body. తర్వాత ఒక ప్రొసీజర్ ఉంటుంది. మొత్తం సర్జరీ లాగా కాదు, it's not like general surgery లాగా హాస్పిటల్కి వెళ్ళేది కాకుండా క్లినిక్ లో చేస్తారు. So risk of bleeding, infection అవన్నీ ఉంటాయి. డిపెండింగ్ ఆన్ ఎంత ఎర్లీగా తీసుకుంటే అంత మంచి క్వాలిటీ ఎగ్స్ ఉంటాయి ఏజ్ వైజ్. లేటర్ గా తీసుకుంటే ఆబ్వియస్లీ క్వాలిటీ తగ్గిపోతుంది, number of count of eggs కూడా కొంచెం తగ్గుతాయి. సో ఎన్ని ఎగ్స్ చేయగలిగితే అంత మంచిదన్నమాట. సో హార్మోన్స్ కూడా షాట్స్ ఎందుకు, ఇంజెక్షన్స్ ఎందుకు తీసుకుంటారంటే ఎగ్స్ కౌంట్ పెంచడానికి. బేసిక్లీ మనకి ఎవ్రీ మంత్ సైకిల్లో ఒక ఎగ్గే రిలీజ్ అవుతుంది. సో ఆ హార్మోన్స్ తీసుకుంటే ఎక్కువ ఎగ్స్ వస్తాయని they hormone shots చేస్తారు. హార్మోన్ షాట్స్ తీసుకుంటే ఇన్ జనరల్ మనకు బాడీలో హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్లో వచ్చే పొటెన్షియల్స్ ఇష్యూస్ అండ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. So mood changes, weight issues, maybe like two to three months to reset the normal process of periods depending on the person. అందరికీ అవ్వదు, కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వకపోవచ్చు. So cost of egg freezing ఇండియాలో నాకు ప్రైజెస్ అంత తెలీదు. యూఎస్లో ఇన్ జనరల్ చాలా మటుకు ఇన్సూరెన్స్ ప్రొవైడర్స్, ఎంప్లాయర్స్ ఇచ్చే ఇన్సూరెన్స్లో చాలా మందికి ఒక ప్యాకేజ్ లాగా వస్తుంది. They might have to pay somewhere between fifteen hundred to three thousand out of pocket అవ్వచ్చు. బట్ మిగతాదంతా, so the actual whole process insurances pay చేస్తున్నాయి అనమాట. సో చాలా మంది నాకు యాక్చువల్లీ అలా పేషెంట్స్ వచ్చారు, వచ్చి అడిగారు అనమాట, ఇలా ఇన్సూరెన్స్ నాకు ఆఫర్ చేస్తుంది, I'm twenty six years old, నాకు ఇప్పుడు ఎవరు పార్ట్నర్ లేరు, ఫ్యూచర్లో plan, you know is this a good process అని అడిగే వాళ్ళు చాలా మంది వచ్చారనమాట. So that's one thing. యూఎస్లో అలా కాస్ట్ ఉన్నాయి. ఇండియాలో నాకు కాస్ట్ తెలియదు. ఆబ్వియస్లీ చాలా రీసెర్చ్ చేయాలి, you have తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, బాగా రీసెర్చ్ చేయాలి, ఎవరైనా చేయించుకున్న వాళ్ళతో మాట్లాడాలి and all those things before it. And another very important thing to think about is ప్రతి ఎగ్ మీరు వాడుకోగలుగుతారని ఆప్షన్ లేదు. So let's say twenty eggs harvest చేశారు, ఫ్రీజ్ చేసుకున్నారు, అన్ని ఎగ్స్తో ట్వంటీ బేబీస్ అవుతాయని గ్యారంటీ లేదు. ఎన్ని ఎంబ్రియోస్ అవుతాయో గ్యారంటీ మనకి తెలియదు, ఇప్పుడే తెలియదు. ట్వంటీ ఎగ్స్ ఉంటే ట్వంటీ ఎగ్స్ ఫ్యూచర్ ఫ్యూచర్లో వాడుకోవచ్చు, కిడ్స్ వస్తాయని you cannot expect.
As a doctor, what would you say, Sadhu? చేయాలంటావా, చేయకూడదంటావా?
So as a doctor, and this is personal bias, ఎలా ఫ్రేజ్ చేయాలో నాకు అర్థం కావడం లేదు.
It's okay, take your time.
So as a doctor నా పర్సనల్ బయస్ ఏంటంటే అన్యాచురల్ మెథడ్స్ నాకు నచ్చవు. So anything that involves like ఇప్పుడు నాకు నాకు ఎవరైనా పేషెంట్స్ దగ్గు, జ్వరం ఏమైనా ఇష్యూస్తో వచ్చినా నేను చాలా మటుకు న్యాచురల్ రెమెడీస్, మన పాతకాలు ఆయుర్వేదిక్ రెమెడీస్ are homeopathy ఇవన్నీ ఎంకరేజ్ చేస్తాను పేషెంట్స్కి. అలాగని నేను ఆ ట్రైనింగ్ చేశానని కాదు, నేను అలోపతిక్ మెడిసినే చేశాను. సో అలా కూడా ట్రీట్మెంట్స్ ఉంటాయి, but I try to avoid a lot of those things. So అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ని నేను. సో because of that నే నా ఎంకరేజింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే for lot of people ఫ్యూచర్లో డిలే చేసుకుందామని అంటే there is still possibility of pregnancy even up to like forty years of age. So just థర్టీస్లో thirty five is lot of people చెప్తారు థర్టీ ఫైవ్ నుంచి there sudden decline in egg health and all the stuff అని. But there is always cases of people still having pregnancy and good chances even after that age. So but what is more important is healthy lifestyle factors. అవంతా మానేసుకుని ఇప్పుడు ఎగ్స్ ఇప్పుడు ఎగ్స్ ఫ్రీజింగ్ చేసుకుని let's live a bad life with you know whatever bad habits అని చేయడం is not good for you, because తర్వాత ఫ్యూచర్లో మీకు చేయాల్సిన ఐవీఎఫ్ సైకిల్ అయినా కూడా it won't work that well if you don't have healthy overall living. So that is my bias. But um, but I obviously understand that people have different life factors, so they want to go through this process. Uh, if you know yourself really well um, and you know that ఇవి నేను చేయగలుగుతాను, ఈ risk factors I'm willing to accept అని అనుకున్న వాళ్ళే should go forward and do it. Um, but others who are living a healthy lifestyle, have నమ్మకం in, them, in themselves that future lo I can have kids. If I don't, I'm happy with that అనుకున్న వాళ్ళు, that is also very important. If um, if it's kids మన లైఫ్లో it was not expected or it's not gonna happen, it's not written in the destiny అంటే అవ్వదు. Even if no matter how many eggs you freeze, how many I V F cycles you do, కొన్ని టైమ్స్ థింగ్స్ అవ్వవు. But you have to be willing to accept what destiny has written for you and what నా బిలీఫ్ ఏంటంటే accept what is uh, there for you. Um, if this is important for you, kids are very important for you, and you've thought about that early enough and you have good chances, go ahead and do it. Um, but if not, then uh, natural ways and healthy ways, there are plenty of other ways to still uh, achieve pregnancy. Um, but in general, kids undalante, number one, partners have both have to be on the same page that they do want kids and they have um, the right mindset or the interest to want to have a kid. That is one very important. The two partners have to be um, okay with that. Um, and outside of that, um, obviously social, uh, like support system ఉండడం చాలా important. Just two people cannot raise kids. As the term goes, you need a village to raise kids, and it is very, it's a real uh, important thing. Kids need interaction. They don't need just need the two parents. It's very important in the first few years, but then they do need interaction with the community. Um, అది ఫ్యామిలీ అయి ఉండాలి, లేకపోతే మన ఫ్రెండ్స్ అయి ఉండాలి, like whatever it is. So support system is important.
If somebody now ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది we have a question, సాధు గారిని ఎలా రీచ్ అవ్వాలి?
ఇంకేమన్నా <laughs>
సాధు గారు ఆన్లైన్ కన్సల్టేషన్స్ చేస్తారా? చెయ్యదు.
ఫ్యూచర్లో చేస్తానేమో, <laughs> తెలీదు. కరెంట్లీ నేను యూఎస్లో వర్క్ చేస్తున్నాను. I don't do any consulting or anything like that, but maybe ఫ్యూచర్లో చేయొచ్చు. I don't, we'll see. That is to be seen.
Thank you.
I hope this was helpful అండి for those who are planning kids. నేను మొన్న చేసిన రీల్ ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరైతే ఇలా వద్దు అనుకుంటున్నారో పిల్లల్ని, వాళ్ళు ఎందుకు అలా అనుకుంటున్నారా అని వాళ్ళని ఉద్దేశించి నేనైతే మాట్లాడటం అయితే జరిగింది. End of the day it's your choice and it is God blessings. అంతే కదా మన చేతుల్లో ఉన్నది. పిల్లలు అలా పెరిగే కొద్దీ మన మెమరీస్ కూడా పెరుగుతాయి. కొన్ని రోజులు చాలా కేయాటిక్గా అనిపిస్తుంది, కానీ these moments make it all so worth it. And ప్రతి ఒక్క జర్నీలోనూ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. Ours is no different. చెప్పాలంటే చాలా ఎక్కువ డౌన్స్ చూసిన ఫ్యామిలీ అనమాట. Still these memories, these blessings keep us grounded and grateful for this life. నా లైఫ్లో మీరు ఇంకొక చాప్టర్ని చూసేశారు. మళ్ళీ నెక్స్ట్ చాప్టర్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను.
Then you watch all the
What is happening here? Somebody is crying because Sadhu Pinni is going.
Mm, mm, I think she's crying because Ved Babu is going.
We'll meet again.
No, I don't think she's crying for Sadhu Pinni. I think she's crying for Ved Babu. No, no,
ఇందాక రోజు బట్టలు
Ishta.
cry, Ishita.
తెచ్చాడు కదా.
If I wake up early in the morning, I'll see you guys in the morning too, okay? And I'll say bye bye.
Kissy Sadhu Pinni? Sadhu Pinni kissy చేసి.
Hey, అదా కిస్. నువ్వు వేద్ బాబులాగా పెడుతున్నావు ఏంటి కిసి? సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు, సరిగ్గా పెట్టు. <laughs>